మేము 90s వాటికి వెళ్ళాము. మేము కావాల్సిన థింగ్స్ అన్ని తెచ్చుకున్నాం. బిల్లు కూడా చాలా అయింది. మా మమ్మీ అది కావాలి, ఇది కావాలి, ఇది కావాలి, అది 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 ఇది ఇది అనుకుంటాను. ఎక్కువ రేట్ వేసింది, చాలా ఎక్కువ అయిపోయింది.
నువ్వు మాట్లాడు.
నాకు ఎక్స్ట్రా 20 రూపీస్ కూడా వేశారు.
ఎందుకు?
ఆ పేమెంట్ అని చెప్పారు, నేను వినలేదు అనుకున్నావా మమ్మీ?
నువ్వెంత మరి నువ్వు కొనుక్కున్నావు కదా.
నేను కొనుక్కుంటే చాలా తక్కువ రేట్.
ఇవేంటివి? మ్యాట్స్. ఇంతకుముందు 199 కొన్నాం వేరే దగ్గర, ఇప్పుడు 99 అంట.
సాఫ్ట్గా ఉన్నాయి, సాఫ్ట్గా ఉన్నాయి. ఇవి సాఫ్ట్గా ఉన్నాయి, ఈ సాఫ్ట్గా ఉన్నాయి.
కానీ 99 కదా, 100 రూపీస్.
రన్నింగ్ అది
అది బాత్రూమ్ మ్యాట్స్, అర్థమైందా? ఇవి డైనింగ్ టేబుల్ అవి పెట్టేకండి.
అంటే
ఇవి
అంటే ఇప్పుడు అవి వేస్ట్ అయిపోతాయి.
ఇదేమో యోగా మ్యాట్. నేను అన్ని రోజులు చేస్తున్నాను, నా యోగా మ్యాట్ వచ్చేసింది.
ఓపెన్ చేయి, ఓపెన్ చేసి ఎలా ఉంది చెప్పు.
కొత్త యోగా మ్యాట్.
ఇది యోగా మ్యాట్ అందరికీ తెలుసు. నేనైతే నేనేమో యోగాకేమో వెళ్తున్నాను.
అది డైనింగ్ టేబుల్ పెట్టలేదు.
ఇవి 200 అన్నమాట.
చూడండి చూడండి చూడండి, ఇదే యోగా మ్యాట్.
4 తీసుకోవాల్సింది ఎన్ని తీసుకున్నారు?
చాలా స్మూత్ ఉంటుంది, చాలా స్మూత్.
4.
సరిపోతే
ఇదేమో నేను
4 పెట్టాలి, తీసేసి పెడదాం,
ఇదిగోండి చూడండి, ఇదే యోగా మ్యాట్.
అది తీసుకుని
ఫుల్ చాలా పెద్ద ఉంటుంది.
12 అయిపోతుంది.
కొన్ని బాణాలు ఇవి నేను కొంచెం వేస్తా చూడండి.
బాగుంది.
1 2
మమ్మీ, ఇదైతే మా బామ్మదికి, ఇదైతే మా బామ్మది.
2.
అది లైట్ వెళ్తుందో చూపించు.
చూడండి, లైట్ వస్తుంది.
ఫస్ట్ మనం ఎలా ఊపితే చూడండి, చూసారు లైట్ వస్తుంది. మనం ఎలా ఊపితేనే లైట్ వస్తుంది.
ఇక్కడ చూడండి, బనానా పెట్టుకోవడానికి బాక్సులు, బనానా పెట్టుకోవడానికి బాక్సులు.
కాదు, అది ఎలాగా చక్రాలు ఉన్నాయి కదా అవి
ఇది మా బామ్మదికి. మమ్మీ ఎవరికి మమ్మీ?
అవి నీకే, డాడీకి నీకు, ఆ తమ్ముడికి బనానా పెట్టడానికి.
అప్పుడు బాక్సులో పడితే అవి
చేసా కదా, ఈ రెండే తీసుకున్నా, నాలుగైదు తీసుకోపోయావు.
ఏంటి ఏంటి
ఇది
3 తీసుకున్నాను, రెండే.
ఇదేమో మ్యాట్ చాలా స్మూత్ ఉంటుంది.
ఇలాంటి పెద్ద బ్రష్లు చూడక్క. నా బొమ్మలు ఇవి, నా బొమ్మలు ఇదే.
ఇది
చేప.
హాయ్ అండి, నమస్తే. మొన్న బేగం బజార్ 99 వాళ్ళకి వెళ్ళామని చెప్పేసి ఒక వీడియో పెట్టాను కదా. అయితే నేను ఏం తీసుకున్నాను ఏంటనేది మీతో షేర్ చేసుకోలేదు. ఇప్పుడు చూపించడానికి అయితే వీడియో షేర్ చేస్తున్నానండి. ఇందులో మేము తీసుకున్న ఐటమ్స్ మ్యాక్సిమం అయితే 99 ఉన్నాయి. అక్కడక్కడ 199 ఉన్నవి ఒక 1 or 2 items అయితే ఉన్నాయండి. ఇవన్నీ కూడా 99 ఇప్పుడు చూపించేవన్నీ కూడా చాలా బాగున్నాయి, ర్యాండమ్గా ఉన్నాయి అన్నీ కూడా. ఇదైతే 2 అయితే 100 రూపీస్ అనమాట. నేను ఒకటే తీసుకుంటే సరే 50 రూపీస్కి ఇస్తామని చెప్పి ఇచ్చారు రెయిన్ కోట్ అది. బాగున్న ఐటమ్స్ అన్నీ కూడా. అంటే మరీ ఒక 1000 రూపాయలు 2000 మనకి 99కి 100కి వచ్చేస్తుందని చెప్పను, కానీ మనకి 150 200 అలాగా బయట ఎక్కడైనా దొరికేవి మనకి ఇక్కడ 100కి వచ్చేస్తున్నాయి. ఇదైతే బాగుందండి. కానీ కొన్ని కొన్ని క్వాలిటీలు అయితే బాగోలేదు, కొన్ని బాగున్నాయి. ఇప్పుడు చూపించాను కదా ట్రావెల్ కిట్ అనమాట. చక్కగా మనం ఊరు వెళ్ళినప్పుడు అందులో పౌడర్ కానీ క్రీమ్ కానీ లోషన్స్ షాంపూస్ ఇవన్నీ పెట్టుకోవచ్చు అనమాట. అన్నీ ఒక దాంట్లో పెట్టేసుకొని చక్కగా ప్యాక్ చేసుకోవచ్చు, పడిపోద్దని ఇది లేకుండా. అదైతే బాగా నచ్చింది. అవి కూడా స్ట్రాంగ్గా అనిపించినవి. మనం ఇవి ఇలా shopping చేసినప్పుడు అంటే 99 అలాగ ఉన్నాయి కదా, కొన్ని కొన్ని అయితే బాగోలేదు. అన్నీ మనం చూస్ చేసుకొని తీసుకుంటే మాత్రం బాగానే ఉంటుంది, shopping అంతా వర్త్ అని అనిపిస్తుంది అనమాట. కొంచెం అన్నీ దొరికేస్తున్నాయి కదా అని చెప్పి మనం టకటక వేసేస్తే కానీ కొన్ని దగ్గర దెబ్బ అయిపోవచ్చు అని నా ఒపీనియన్. ఇప్పుడు చూపించింది ఏంటంటే పిల్లలు అది కొంచెం బర్త్డే పార్టీస్కి అది వెళ్తారు కదా, గిఫ్ట్లు అవి ఇవ్వడానికి ఇది బాగుంటుంది అని చెప్పేసి ఇవి తీసుకున్నాం అనమాట. 100 రూపీస్కి అందులో కిట్ అది వచ్చేసింది, పెన్సిల్స్ బాక్స్ అవన్నీ కూడా. ఈ మిర్రర్ అయితే మాత్రం బాగుందండి 100 రూపీస్కి. మనకి ఇప్పుడు రెంట్ ఉండే వాళ్ళకి, ఓన్గా ఉండే వాళ్ళకి ఏంటంటే అవి పెట్టుకుంటారు, కానీ ఈ రెంట్ పర్పస్ ఉండే వాళ్ళకి చక్కగా బాగా యూజ్ అవుతాయి ఇవి. ఈ స్ప్రేస్ అయితే మాత్రం చాలా బాగున్నాయి.
చాలా రకాల ఫ్లేవర్లు అయితే ఉన్నాయి. కాకపోతే మేము ఎప్పుడు అవి వాడక మాకు దాని గురించి పెద్ద తెలీదు. అక్కడ చాలామంది అన్నీ టెస్ట్ చేస్తున్నారనమాట, ఏది బాగుంది ఏది బాగుంది అనేసి. ఇంకా నాకేం తెలియక ఏది అయితే తక్కువ ఉన్నాయి అక్కడ, అంటే ఏవి ఎక్కువ సేల్ అయిపోయినాయి చూసేసి అందులో ఒక 2-3 ఉన్నాయి మిగిలినవి, అందరూ అవే తీసుకున్నారనమాట. అదేంటది జాస్మిన్ ఫ్లేవర్ది, ఇంకా నేను అదైతే తీసుకున్నాను. స్మెల్ అయితే చాలా అంటే చాలా బాగా వస్తుంది. 100 రూపీస్కి అసలు చాలా బాగుంది అది. ఇంకొకటి ఇది వచ్చేసి ఇండియన్ పొలిటికల్ మ్యాప్ టైప్లో మా పిల్లలు ఆడుకోవడానికి ఇండోర్ గేమ్లా ఉంటుంది. అలాగే పిల్లలకి స్టేట్స్ క్యాపిటల్స్ అన్నీ తెలుస్తాయి అన్నమాట, ఎక్కడెక్కడ ఉంటుంది ఏంటి అన్నది తెలుస్తుంది కూడా. ఇదైతే బాగుందండి చక్కగా. ఇంకా ఇక్కడ మేము తీసుకున్న ఐటెంలు అన్నీ కూడా మ్యాక్సిమము 99, 199 ఇక్కడ ఇలా ఉన్నాయి కదా. మేమైతే తీసుకున్నది ఎక్కువగా అయితే 99లో ఎక్కువ తీసుకున్నాము. 1-2 వస్తువులు మాత్రం 199 అలా తీసుకున్నాము. కానీ 99, 199 అని చెప్తున్నాను, కానీ మనం క్యాష్ ఇస్తేనే ఆ రేట్లో వాళ్ళు చెప్పిన ఆ రేట్లో ఉంటున్నది. లేదు మనం ఫోన్పే చేస్తామంటే కనుక 100, 200 అలాగ పే చేయాలి. ఇంకా బెటర్ క్యాష్ పట్టుకెళ్తే ఇంకా మనకి అవి కూడా సేవ్ చేసుకోవచ్చు అన్నమాట. ఇంకా మాకు తెలియదు కదా, ఫోన్పే అనేసరికి ఇంకా వాళ్ళు 100 ఇంకా అలాగ అనేసారు, ఇంకేమీ చేయలేము. ఇంకా మేము తీసుకున్న ఐటమ్స్ అయితే ఇవ్వండి, ఇప్పటివరకు చూపించాను కదా. ఇవన్నీ నాకు బాగానే అనిపించింది. మనం కొంచెం ఓపికగా చూడాలి అన్నీ, అంటే కొంచెం క్వాలిటీలు అన్నీ వాళ్ళు మిక్సింగ్ చేసి పెట్టేస్తారు. ఇంకా తక్కువలో పెట్టినప్పుడు మనం 99 కదా 100 రూపాయలే కదా అని ఇంకా అన్నీ అవసరం ఉన్నా లేకపోయినా వేసేస్తే మాత్రం ఇంకా కొన్ని వస్తువులు ఇంకా పాడైపోయినట్టే. ఇంకా అన్నీ బాగా మనం కొంచెం టైం తీసుకున్నా మంచి మంచిగా తీసుకోవాలి. అదే మనం చాలా వరకు బాగానే తీసుకున్నాం, కానీ మనకు అవసరం ఉన్నా లేకపోయినా ఇలాంటి తక్కువ రేట్లు అన్నప్పుడు మాత్రం ఇంకా ఎక్కువ తీసేసుకుంటాము. ఇంకా అక్కడ మనకి మనిషి మనసు రెండు కంట్రోల్లో ఉంటే ఇలా shopping చేసినప్పుడు అన్నీ కంట్రోల్లో ఉంటాయని నా ఒపీనియన్. కొంచెం కొన్ని చోట్ల అనిపిస్తుంది అబ్బాయి మనకు అవసరం లేదని, కానీ ఎప్పటికైనా అవసరం పడుతుందని తీసుకుంటాం, అలాంటివి ఎక్కువైపోతాయి. వీడియో అయితే ఇక్కడితో ఎండ్ అవుతుందండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి. అలాగే మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందు.